ఈయన ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఈయన ఇంకా రాలేదు. అబ్బా, ఎప్పుడు వస్తాడో, చెప్పకుండా వెళ్తే తిడతాడు. వాళ్ళేమో నన్ను కంగారు పెట్టేస్తున్నారు. అబ్బా, వచ్చారా?
వచ్చాను కదా, కనిపించట్లేదు నీకు? దేనికి అంత కంగారు?
నా కోసం డాక్టర్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. మీటింగ్ ఉందంట, వెళ్ళాలి నేను.
సరే వెళ్ళు, దాని ఏముంది, తొందరగా వచ్చి.
హా, ఇంట్లో గ్యాస్ కట్టడం లేదు, మా ఆయనకు ఫోన్ చేద్దాం.
ఇదేంటి ఇప్పుడే కదా బయటికి వెళ్ళినప్పుడు ఫోన్ చేస్తుందంటే. హలో,
ఏమండి, ఎక్కడున్నారు?
ఇంకెక్కడ ఉంటానే, ఇంట్లోనే కదా.
ముందు అర్జెంటుగా వంటగదిలోకి వెళ్ళండి ఒకసారి.
ఏమైంది?
ముందు మీరు వెళ్ళండి, చెప్తాను.
వా, వెళ్తున్నా నాకు. వచ్చాను. ఏమైంది వంటగదిలో?
ఒకసారి గ్యాస్ వెలిగించండి.
గ్యాసా? గ్యాస్కి ఏమైంది? వెలిగించాను.
మీకేం కాలేదు కదండి?
నాకేమవుద్ది ఇక్కడ?
అమ్మయ్యా, నేను బయటికి వెళ్ళేటప్పుడు గ్యాస్ కట్టడం మర్చిపోయాను అనుకున్నానండి. మీకేం కాలేదు కదా?